హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వడ్డేపల్లి రమణ గారి కుమార్తె మృతి పట్ల తీవ్ర ద్రిగ్బాంతి వ్యక్తం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి అత్యంత సన్నిహితులు, కాంగ్రెస్ సీనియర్ నేత వడ్డేపల్లి రమణ గారి కుమార్తె ఈరోజు అకాల మరణం చేదండంతో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సంతాపాన్ని వ్యక్తం చేశారు. వడ్డేపల్లి శ్రీజ మరణంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. శ్రీజ మరణ వార్త తెలుసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్లో ఈరోజు జరిగే కార్యక్రమాలను అన్నిటినీ రద్దు చేసుకుని హుటాహుటిన హుస్నాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. అనంతరం కుమార్తెను కోల్పోయిన బాధలో ఉన్న వడ్డేపల్లి రమణకి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని చూసి రమణ, వారి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ఉదయం నుండి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రమణ గారి నివాసంలోనే ఉన్నారు. శ్రీజ పోస్ట్ మార్టంలోనూ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హాస్పిటల్లో ఉండి ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడారు. అనంతరం అంతిమయాత్రలో శ్రీజ పాడే మోసిన పొన్నం ప్రభాకర్ గారు అంత్యక్రియలు పూర్తయ్యే వరకు అక్కడే ఉన్నారు. చిన్న వయసులోనే శ్రీజ మృతి చెందడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కన్నీటి పర్యంతమయ్యారు.